Hi guys, ఎలా ఉన్నారు అందరూ? ఈద్ ముబారక్ అందరికీ. ఈరోజు అయితే ఎలా మేము మురగాపు వచ్చాము. ఇక్కడ మా వాళ్ళు ఏవో వాచ్లు ఏవో తీసుకుందామంటే వచ్చామన్నమాట. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తానండి. ఇదిగోండి చూస్తారు కదా మురగాపు, అదిగో KPTC bus stand అది. ఇదంతా మురగాపు సిటీ మాట, మాలియాకి పక్కన ఇది. చూస్తారు కదా ఎలా ఉందో మురగాపు సిటీ. అదిగోండి లిబరేషన్ టవర్. గాయస్ ఇదిగోండి ఇప్పుడైతే మేము ఎక్సైట్ లో ఉన్నాము. మా వాళ్ళు చూస్తున్నారు, మరి ఏం తీసుకుంటారు ఏంటో మీకు చూపిస్తాను అండి ఇప్పుడు. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి ట్యాబ్లో ఇవన్నీ చూసారు కదా. ఇక్కడ అన్ని బ్రాండెడ్ ఉన్నాయి. ఇదిగోండి చూసారు కదా ట్యాబ్లో ఇవన్నీ. ఇదిగోండి షాప్ అంతా చూసారా గాయస్. ఇదిగోండి చూడండి ఇది ఎక్సైట్ లోపల. గాయస్ ఇదిగోండి మా వాళ్ళకైతే ఇక్కడ ఏమీ నచ్చలేదు. ఇప్పుడు ఇంకో చోటకి వెళ్తున్నాము, అక్కడ చూపిస్తానండి మీకు. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలాగా బయట షాపులు ఇవన్నీ. ఇదిగోండి ఇది చూసారు కదా, ఇవన్నీ మురగాపులో షాపులు మాట ఇవన్నీ. గాయస్ ఇదిగోండి చూసారు కదా, ఈ షాపులన్నీ చాలా తక్కువ తక్కువ రేట్లు ఉన్నాయి. మరి అది ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అంతా క్లారిటీగా తెలియదు నాకు. గాయస్ ఇదిగోండి ఇప్పుడైతే మేము మురగాపు ఎలా లోపలికి వచ్చాము సూకుల్లోకి. ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. గాయస్ ఇదిగోండి చూడండి ఇక్కడ మురగాపు సూకుల్లో మాట ఇది. ఇక్కడ ఈ జనాలంతాను. గాయస్ ఇదిగోండి చూసారు కదా ఇక్కడ జనాలు ఎలా ఉన్నారు. ఇవాళ రంజాన్ ఈద్ రోజున ఇదిగోండి చూసారు కదా. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ జనాలు ఎలా ఉన్నారు చూడండి. ఇక్కడ ఇవన్నీ సూకులు మాట, సూకులు అంటే షాపులు మాట. చూసారు కదా ఇక్కడ. గాయస్ ఇదిగోండి చూసారు కదా ఇక్కడ ఎలా ఉన్నారు చూడండి. ఇది మురగాపులో మాట ఇది. చూసారు కదా ఎలా ఉన్నారు అక్కడ జనాలు, ఇదంతా చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ షూకులు షాపులు మాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తానండి. ఇక్కడ మా వాళ్ళు ఒక షాప్ కోసం తిరుగుతున్నారు. షాప్ లో ఆఫర్స్ పెట్టారని షాప్ ఇంకా దొరకలేదు మా వాళ్ళకి. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నారు. ఇదిగోండి మా వాళ్ళు అయితే ఈ షాప్ లోకి వెళ్ళారు. ఏ ఆఫర్స్ ఉన్నాయంటే. గాయస్ ఇదిగోండి చూడండి మా వాళ్ళు అయితే రెడ్మీ నోట్ 12 R చూస్తున్నారు తీసుకుందామని. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి ఈ రెస్టారెంట్లు ఇవన్నీ. ఇవి బంగాలీ వాళ్ళే మాట ఎక్కువగా. ఈ మురగాపులు ఉండేది వీళ్ళే మాట ఎక్కువ బంగాళీ వాళ్ళు. ఇదిగోండి చూడండి ఇది అయితే బాంబే బజార్ సూపర్ మార్కెట్ అని ఉంది. గాయస్ ఇదిగోండి ఇది మురగాపు ఇక్కడ మురగాపులో ఎలా ఉన్నాయన్నమాట. ఇక్కడ షూక్లు మాలియాకి వేరేగా ఉంటది, ఇక్కడ వేరేగా ఉంటది. చూసారు కదా ఇక్కడ ఎలా ఉందో. గాయస్ ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ ఏ షాపుల్లో వాళ్ళు అలాగా బయటకు వచ్చేసి ఇలాగా కస్టమర్లు చేయి పట్టుకునేలాగా రెండు రెండు అంటున్నారు తీసుకెళ్ళిపోతున్నారు ఇక్కడ లోపలికి. ఇదిగోండి చూసారు కదా ఎలా ఉంది ఇక్కడ, ఎంత రష్ ఉంది. గాయస్ ఇదిగోండి ఇప్పుడైతే మేమైతే ఇక్కడ హోటల్కి వచ్చాము. ఇక్కడ మా వాళ్ళు ఏం ఆర్డర్ చేస్తారో ఏంటో మీకు చూపిస్తాను ఇక్కడ. ఇదిగోండి మేమైతే తీసుకున్నాం సెట్ దోశ కేరళ స్టైల్. ఇదిగోండి అయితే నేను పూరి తీసుకున్నాను, సెట్ పూరి, 3 పూరీలు ఇచ్చారు ఇక్కడ. గాయస్ ఇదిగోండి పూరి. గాయస్ మా వాళ్ళకైతే ఏది నచ్చలేదు, ఏమి తీసుకోలేదు. ఇది ఇలా మురగాపు ఇలా సూక్లు ఇలా ఉంటాయి ఇక్కడ చూసారు కదా, మాలియాకి ఇక్కడ మురగాపుకి తేడా. గాయస్ ఇదిగోండి మా వాళ్ళు అయితే ఈ షాప్లోకి వెళ్ళారు ఏదో వాచ్లు తీసుకుందామని. ఇదిగోండి ఇప్పుడు మీకు వెళ్ళి లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి మా వాళ్ళు అయితే వాచ్లు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ కనిపించే ఈ రూమ్ స్ప్రేలు టైప్ అన్నమాట. ఇది వాటర్ వేసి అందులో ఏదో లిక్విడ్ వేస్తే ఇలాగా అలా పొగ టైప్ కింద వస్తుంది. ఇదిగోండి ఇవి స్కెచ్లు, స్లేట్ ప్యాడ్లు ఇవి చూసారు కదా. మా వాడైతే ఇలాగా ఇవి తీసుకున్నాడు, స్కెచ్లు స్లేట్ ప్యాడ్ను. మేమైతే ఇది కూడా తీసేసుకున్నాం, బయటకు వచ్చేసాము. ఇదిగోండి ఇది పార్సల్, ఇదిగోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. ప్లీజ్ గాయస్ సపోర్ట్ చేయండి గాయస్.